అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీరు వినబోతున్న కథ పేరు ఆమ్మో ఆదివారమే. రచన శ్రీమతి వాడపల్లి పూర్ణ కామేశ్వరి గారు. ఆమ్మో ఆదివారమే! నిద్దట్లోంచే ఉలిక్కిపడి లేచాడు భజగోవిందం. ఆదివారం వస్తే చాలు వంట వార్పు మానేసి ఆ ఇళ్ల విజ్ఞప్తుల వారపత్రికలు పరుచు కూర్చుంటుంది మంగ. గట్టిగా అనే ధైర్యం లేక మనసులోనే గొణుక్కున్నాడు బాజీ. స్టైల్గా లేదని భాగవతుల భజగోవిందాన్ని బాజీగా మార్చేసింది మ్యాగీ. మ్యాగీ అంటే మరెవరో కాదు, అతడి సతీమణి మంగతాయారు. అబ్బో, మొన్నటికి మొన్న మంగా అని మురిపెంగా పిలిచినందుకు ఒక రోజంతా పస్తుంచింది. నాలిక కరుచుకున్నాడు. మంగతాయారు నుంచి మంగళ, ఇప్పుడు మ్యాగీగా కుదించుకుపోయిన పేరుని అలా పలకలేక పదో క్లాసు బోర్డు పరీక్షలో లెక్కల పరీక్షకు తడబడుతున్న పిల్లాళ్ల సతమతమవుతుంటాడు. అప్పుడే గడియారం తొమ్మిది కొట్టింది. ఆత్మారాముణ్ణి శాంతపరిచే ప్రయత్నాలేవి మచ్చుకైనా కనపడ్డం లేదు. అలాగని ఏ టిఫిన్ సెంటర్కో వెళ్ళి వేడివేడి పెసరట్టు ఉప్మానో కరకరలాడే వడా ఇడ్లీయో తెద్దామనుకుంటే మీకు దుబారా ఎక్కువ, ఇలా అయితే మనం ఇరవయో అంతస్తుకి ఎదిగేదెలా అంటుంది. తన స్నేహితురాలు సోఫీ వాళ్లలా నవ్యనూతనమైన ఇల్లు కొనే వరకు తగ్గేది లేదని కంకణం కట్టు కూర్చుంది. ఆదివారపు టిఫిన్కి పాతికో అంతస్తు పిచ్చుకూటికి లంకె పెట్టేస్తుంటే మా చెడ్డ చావొచ్చి పడుతోంది. వారమంతా ఆఫీసుకు పరుగులు. ఆదివారం ఇంట్లో హాయిగా తిని రిలాక్స్ అవుదామనుకుంటే ఈ కొత్త ఆకాశహర్మ్యాల వేలం వెర్రేమిటో మనసులో సనుక్కున్నాడు. మంగా, నా బాధ ఏమైనా బోధపడుతోందా? గోముగా అన్నాడు. కడుపులో ఎలుకలు కాదు కాదు తోడేళ్లే పరిగెడుతున్నాయి. ఎంగిలిపడే యోగం ఇవాళ్టికుందా? అద్దెకిచ్చిన పక్క వాటాలోంచి వస్తున్న గారెల ఘుమఘుమలు బాజీ మనసుని మరింత పిండేశాయి. అబ్బా, అలా పిలవద్దన్నానా? సర్లేండి, కానీ ఇవాళ వెరైటీ టిఫిన్ చేస్తాను. ఎప్పుడూ ఆ పాత చింతకాయ వంటలేనా? ఎంచక్కా రిచ్ బ్రేక్ఫాస్ట్, బ్రెడ్ టోస్ట్కి అన్నీ రెడీ చేశాను. స్నానం చేసి వచ్చేసరికల్లా రెడీ. దాని తర్వాత ఎంచక్కా రియల్ మ్యాజిక్ ఫ్రూట్ జ్యూస్ తాగేసి సరిగమలకెళదాం. రిచ్ వాళ్ళంతా ఇలాగే తింటారుట.
నొరగలు కక్కే వేడి కాఫీ కూడా గోవిందా గోవిందా. ఏడవలేక నవ్వు నటిస్తూ ఈ వారం ఈ కచేరీ ఏమిటి చెప్పమా అనుకున్నాడు. ఈ ఆదివారం మనం చూడబోయే స్కై స్క్రేపర్ పేరే స్వరాల పేరడైస్. సరిగమల్లో చివరిదైన ద బ్లాకులో ప్రీమియం అమ్మకాలు గొప్ప ఆఫర్తో ప్రారంభిస్తున్నారు. ఇవాళ వెళ్ళి బుక్ చేసుకోవాల్సిందే. పాలో అవకాశం త్రుటిలో చేయిజారిపోయింది. ఇది మాత్రం అలా అవడానికి వీల్లేదు. ఆముదం తాగిన పసివాన్లా మొహం పెట్టుకుని బ్రెడ్ టోస్ట్ని పీక్కు తింటున్న భర్తతో ఉత్సాహంగా అంది. సరిగమల సరాగాల సొంపు కూడాను నిట్టూర్చాడు బాజీ. జాతీయ రహదారిలోని టోల్గేట్ల ఓ పెద్ద గేటు. పరుగున వచ్చి తనిఖీలు చేశారు గన్మ్యాన్లా ఉన్న యూనిఫామ్ గార్డులు. ఒంటి వేడి చూసి తలో చుక్క శానిటైజర్ వేసి మమ్మల్ని శుద్ధి చేశారు. తాతిమా వివరాలన్నీ అడిగేసరికి మూడు తరాల ప్రవరను వల్లించినంత పనైంది. పెద్ద గేట్ లోపలికెళ్ళగానే అదో కొత్త, కాదు కాదు వింత ప్రపంచం. విశాలమైన నున్నటి రహదారులు, అన్నీ ఖాళీయే. వేలల్లో ఇళ్ళు, సందడి మాత్రం నిల్లు. ముప్పై అంతస్తుల స్తంభాల్లాంటి ఆకాశాన్నంటిన మేడలు, పైకెత్తి చూడగా ఇరుకట్టేసిన మా మెడలు. ఆకాశంలో ఎగురుతున్నప్పుడు విమానం పిచ్చుకలా కనిపించినట్టు ఆ బాల్కనీలోని మనుషులు బుల్లిగా కనిపించారు. గలివర్ కథలో లిల్లీపుట్ రాజ్యానికి వచ్చినట్టు అనిపించింది. అబ్బురపడ్డాడు బాజీ. ఒక్క సదుపాయం మాత్రం ఉంది. అట్నుంచటే పైలోకాలకు చేరడానికి ఇది కాస్త దగ్గరదారే నవ్వుకున్నాడు. ప్రహరీ గోడన అనుకున్న ప్రాంగణమంతా రకరకాల పూల మొక్కలు, ఒక్కటీ ముట్టరాదని పెద్ద పెద్ద అక్షరాలతో హెచ్చరిక బోర్డులు. ఈశాన్యం వైపు ఆఫీసు భవంతి. తిన్నగా ఆఫీసులోకి వెళ్లారు బాజీ మ్యాగీ దంపతులు. విశాలమైన హాల్లో దూరదూరంగా వేసి ఉన్న గుండ్రటి టేబుళ్లు, అమర్చిన మంచినీళ్ల సీసాలు, అందంగా ముస్తాబై పెళ్లివారిని పిలుస్తున్నట్టు ఆహ్వానిస్తున్న వనితలు. ఒక్కో టేబుల్ మీద ఒక brochure. Welcome sir, please take your seat. ఈ ప్యారడైజ్కి వచ్చారంటేనే స్వర్గానికి ఒకే ఒక మెట్టు దూరంలో ఉన్నట్టే. అబ్బో, నాకు అదే అనిపించింది అంటున్న బాజీని సన్నగా గిల్లింది మంగ. Have cool drinks చిరునవ్వు తొణక్కుండా అందించి వెళ్ళిపోయాడు ఓ వ్యక్తి. శ్రేయస్ అనే నేమ్ బ్యాడ్జ్తో. సార్, ఈ వారం ఆఫర్లో సంవత్సరం పాటు మెయింటెనెన్స్ కంపెనీయే కడుతుంది. సరిగమల ప్యారడైజ్ కాంప్లెక్స్ గురించి వివరించడానికి మీకోసం ప్రత్యేకంగా నన్ను నియమించారు. ఐదు కిలోమీటర్ల వరకు అంతా పచ్చదనమే. లోపల విషయాలన్నీ మీరు ప్రత్యక్షంగా చూశారు. మరేదైనా ఉంటే నిర్మోహమాటంగా అన్నీ అడిగి తెలుసుకోవచ్చును అన్నాడు.
చూశారా చూశారా గేటెడ్ కాంప్లెక్సుల్లో మర్యాదలు? ఎదురు సన్నాహంలో మగపెళ్లివారిలా లేదు. మన ఇంటి దగ్గరైతే మంచినీళ్ళు అడిగే నాథుడైనా ఉండడు. ఏమైనా సరే ఇక మీద మనం ఇక్కడే ఉండి తీరాలి. ఇదిగో నెమ్మదిగా ఒక్కో గుటక తాగండి, ఒక్కసారిగా కాదు, లీకిగా ఉంటుంది భర్తతో గుసగుసగా అంది మంగ. ఇకపోతే the block వివరాలు. ద అంటే అచ్చంగా దేవలోకమే. ఈ కాంప్లెక్స్లోని బొనాంజా సూపర్ మార్కెట్లోనే అన్ని సరుకులు లభిస్తాయి. దగ్గర్లో రైతు బజార్లు లేనందున ఈ సదుపాయం. అవును మరి, రెట్టింపు ధరలతో అమ్మకాలకి ఇలాంటి సదుపాయాలుంటాయి మరి. వ్యంగ్యాన్ని మనసుకే పరిమితం చేశాడు మంగా విధేయుడై. మీ ఆరోగ్యాన్ని సంరక్షించుకోవడానికి gym, jacuzzi, swimming pool, walking path. గుక్క తిప్పుకోకుండా అంటున్న శ్రేయస్ని అమాంతంగా మింగేసేలా చూశాడు Baji. Pipeline gas, water purification plant అని వింటూనే, అంతేలే నాయనా, మా బుర్ర మీద వెంట్రుకలు లేకుండా చేయడానికి ఎన్నైనా ఉంటాయి బుర్రగోక్కుంటూ అనుకున్నాడు. మీరు ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండడం కోసం, మీ ఆహ్లాద వినోదాల కోసం మాల్, మల్టీప్లెక్స్ థియేటర్ల సదుపాయాలన్నీ ఇక్కడే చిరు గర్వంతో అన్నాడు శ్రేయస్. ఈ జైలు గోళ్లల్లోంచి ఇక బయటకు వెళ్ళక్కర్లేకుండా చేసేస్తారన్నమాట. మా శ్రేయస్సు కాదు నాన్న, ఇక్కడి డబ్బు ఎక్కడికి వెళ్లకుండా మా జేబులు ఇక్కడే ఖాళీ చేయడానికి. చల్లటి స్వచ్ఛమైన గాలి, వెలుతురుకు వెలకట్టకుండా వదిలేవు. టోటల్ బేస్ కాస్ట్ కేవలం తొంభై తొమ్మిది లక్షలు మాత్రమే. పదిహేను నుంచి ఒక్కో అంతస్తు పైకి వెళ్లే కొలిది రెండు లక్షలు అదనంగా కట్టవలసి ఉంటుంది. ఇప్పుడు ఖాళీగా ఉన్న ఇరవై నుంచి ఇరవై ఏడో అంతస్తుల్లో మీకు కావలసింది బుక్ చేసుకోవచ్చు. ఆలసించిన ఆశాభంగం. Ready for occupation. అందమైన ఇల్లు మీ సొంతం చేసుకుని ఆనందంతో పాటు ఆరోగ్యంగా ఉండండి. మా శ్రేయస్సుకే ఎసరు పెడుతూ ఈ కుర్రాడు ఎంత తీగా చెప్తున్నాడో నోరు వెళ్ళపెట్టాడు బాజీ. రెండో సంవత్సరం నుంచి ఐదు వేల తొమ్మిది వందల మెయింటెనెన్స్ ఛార్జీలు. అదనంగా స్విమ్మింగ్ పూల్ వాడుకోవాలంటే జస్ట్ మెంబర్షిప్ తీసుకోవాలి. జిమ్ జెక్యూసీకి వెయ్యి రూపాయలు కడితే చాలు. మీ ఇంటికి చుట్టాలొస్తే గెస్ట్ హౌస్లో రూమ్ బుక్ చేసుకోవచ్చును. దగ్గరలో ఉన్న ఫైవ్ స్టార్ హోటల్కు సగం ధరకే అందిస్తుంది దేవలోక్. అదే మన ప్యారడైజ్. వాకింగ్ పాత్ మాత్రం లైఫ్ టైం ఫ్రీ. సార్, ఈ ఆఫర్ ప్రత్యేకంగా మీకే చకచకా చెప్పేశాడు శ్రేయస్. నాకే ఎందుకో, నేనేమైనా మీ మేనత్త కొడుకునా?
అయినా అప్పటికే అంతా జుర్రేశాక ఇంక మెయింటెనెన్స్కి మా దగ్గరేముంటుందో అందామనుకున్నాడే కాని ఫ్రీ అన్న మాట చెవులకు ఎంతో ఇంపుగా అనిపించి ప్రాణం లేచొచ్చినట్టయింది. ఇంతవరకు చెప్పిన వాటిల్లో ఊపిరి పీల్చుకోవడానికి మాత్రమే ఈ దేవలోకంలో రేట్లేదు. ఈసారి లెక్కలన్నీ చూడగా పట్టపగలే చుక్కల్ని లెక్కపెట్టడం మ్యాగీ వంతయింది. నడవడానికి బాట ఫ్రీ అట. అబ్బో ఎంత ఉదారమో అనుకుంది మంగ. నగరం నడిబొడ్డులో నాది అనిపించుకునే స్థలంలో నేను కట్టుకున్న పొదరింట్లో హాయిగా ఉంటున్నాను. కొత్త మోజుతో కోటిన్నర పెట్టి ఊరు చివర ఆకాశాన్నంటి మబ్బుల్లో తేలిపోతూ ఇటు భూలోకాన్ని దాటి త్రిశంకు స్వర్గంలో వేలాడుతున్నట్టు. ఈ అగ్గిపెట్టి ఏంటో, పాతికో అంతస్తులో ఉంటూ నెలసరి అద్దెలా ఆరు వేలు కట్టుకుంటూ అన్ని అంతస్తులు ఎక్కకుండానే కళ్ళు గిర్రున తిరిగాయి. గేటు దాటాలంటే అమెరికాకు ప్రయాణమైనంత పని. క్యాబ్లకని ట్యాక్సీలకని వందలు వేలు, వాడని సౌకర్యాలన్నిటికీ నిలువు దోపిడీ. మెరిసేదంతా బంగారం కాదంటే ఇదేనేమో నిట్టూర్చాడు. సరే మంగా, ఈ ఇల్లు మనదేననిపించుకుందాం. అదేం పెద్ద సమస్య కాదు. పెళ్లిలో మీ వాళ్ళు పెట్టిన ఆ చంద్రహారానికి రెక్కలొస్తాయి. పోతూ మొన్న మీ బామ్మ నీకిచ్చిన వడ్డాణానికిను ఏదో మనది అనుకున్న ఆ బుల్లి ఇంటిని అమ్మేసి పాతికేళ్లకు సరిపడ్డ కొత్త అప్పుతో ఈ హంగులకు నెల ఖర్చులు పెంచుకుందాం. గొప్పగా ఉండే ఈ ఇంట్లో గోడ మనది కాదు, ఎక్కే మెట్లు మనవి కాదు, చివరికి చూరు కూడా మనది కాదు. చురక పెట్టాడు. కూడబెట్టిన డబ్బుతో పాతికేళ్ల నాడు నలభై వేలకి అరవై చదరపు గజాల స్థలం కొని హౌస్ బిల్డింగ్ లోన్ తీసుకుని కట్టుకున్న ఇల్లు మంగా గోవింద నిలయం అని పేరు పెట్టుకున్నాం. వేణీళ్లకి చన్నీళ్లు తోడన్నట్టు అద్దె వస్తే లోన్ కట్టడానికి భారంగా ఉండదని ఒక చిన్న వాటా అద్దెకిచ్చేలా కట్టుకున్నారు. రెండు పడక గదులు ఇంట్లో తాముంటూ ఒక పడక గది, వంటిల్లు, హాలు అద్దెకిచ్చారు. మేడ మీదకు వెళ్ళడానికి మధ్యగా మెట్లు. తాముండగా నాలుగు రూపాయలు, మాటామంతీకి మనుషులు. గతంలో విహరించాడు గోవిందం. మేడం, మరో ముఖ్య విషయం మర్చిపోయాను. పక్కనే ఉన్న బ్యూటీ పార్లర్లో life time plucking free offer గురించి చెప్పడం మర్చిపోయాను గర్వంగా చెప్పాడు శ్రేయస్. మా బుర్ర మీదున్న పెరకలన్నీ పీకేస్తున్నారుగా నాయనా, తాడుంది కదా అని గేదెను కొన్నట్టుంది సంగతి. ఫేషియల్ లేకుండానే తెల్లబోయింది గోవిందం ముఖం. తల పైకెత్తి చూస్తున్న మంగకు కళ్ళు గిర్రును తిరిగినంత పనయింది. ఎత్తైన భవంతిని చూసి కాదు, దాన్ని మించిన ధరల్ని చూసి.
ఏమండి, మీకిష్టమైన గారెలు చేశాను, త్వరగా తినేస్తే ఈరోజు ఇంకో ఇల్లు చూడ్డానికి వెళదాం, వేడివేడి గారెల ప్లేట్ అందిస్తూ అంది మంగ. అమ్మో, ఆదివారమా అనిపించింది. కాకపోతే నోరూరిస్తున్న గారెలపై దృష్టి పెడదామని ఆ పని మీదున్నాడు గోవిందం. ఈ కథ సుమతి అంతర్జాల సమగ్ర కుటుంబ మాసపత్రికలో రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు సంచికలో ప్రచురింపబడింది. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.